ఒరే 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 చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా జారిపోతుంది చూడండి, చాలా కష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము సరదాగా మాకు తోచినంత అయితే ఉగాది సందర్భంగా మాకు డబ్బులు ఇస్తున్నాము. పాజర్ పట్టారు అక్క, ఇదిగో తీసుకోండి అక్క. అక్క పది రూపాయలు అయినా టికెట్లు కాదక్క, ఏ అందరు భోజనాలు చేస్తున్నారు చూడండి. ఇదిగో చుట్టాలు వచ్చిన వాళ్ళందరినీ దిగబట్టాలంటే ఈ విధంగా అయితే చేసి దిగబడతారు అనమాట చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు ఆ గిరిజన సాంప్రదాయ పెళ్లికి అయితే వెళ్తాం. కొండలకి ఎక్కి అనమాట చూడండి. ఇదిగో మా ముగ్గురు బళ్ళు అయితే పట్టుకొని పల్సర్ వన్ ఫిఫ్టీలే అట్లా చూడండి. అయితే మా బాబాయ్ వాళ్ళు కొడుకు ఇచ్చారు కూడా నాన్ స్టాప్ పోతాం స్పీడ్ వీడియో షూట్ చేస్తామనేసి నెమ్మదిగా చెప్తే మామూలుగా తీస్తున్నారు అనమాట చూడండి డ్రైవింగ్. చూడండి ఫ్రెండ్స్, ఈ మా గిరిజన ప్రాంతాల్లో అయితే కొండల ఏరియాల్లో అయితే ఎటువంటి రోడ్లు ఉంటాయి చూడండి. మేమైతే ఎవరెస్ట్ శిఖరంలో అటువంటి కొండ పైకి ఉన్నాం అన్నమాట. పైన అయితే వీడియో షూట్ చేస్తున్నాం చూడండి. కింద లోయ కనపడుతుంది. ఈ రోడ్ నుంచి డ్రైవింగ్ చేయాలంటే బాగా మోస్ట్ సీనియర్ వండర్ఫుల్ డ్రైవింగ్ అయి ఉంటేనే ఈ రోడ్డుకి నడపగలుగుతారనమాట. మామూలు డ్రైవర్ అయితే నడపలేరు, బాగాలేదు రోడ్ అంతా చూడండి. కంట్రోలింగ్ బండి కండిషన్ మొత్తం బాగుండాలన్నమాట చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు బైక్లు అయితే పట్టుకొని ఒక ఊర్లో అయితే పెళ్ళికి వెళ్తున్నాం చూడండి. మేము ఎంత గ్యాంగ్ కలిసి మ్యాక్సిమం తొమ్మిది మంది కలిసామన్నమాట ఈరోజు చూడండి. మా గిరిజన ప్రాంతాల్లో అయితే పెళ్ళిళ్ళు పెరట్లు ఏమైనా అయినా సరే మేమైతే ఈ విధంగా బళ్ళు పట్టుకొని అయితే అందరు కలిసి కట్టుగా వెళ్ళిపోతాం అనమాట. సరదాగా వెళ్తాం, సరదాగా వస్తాం. గొడవలు కోపాలు కుతంత్రాలు ఏమీ లేకుండా అలా కలిసిమెలిసి ఉంటాం మా ప్రాంతంలో అయితే చూడండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే ముందుకు పోతున్నారు. ఇంకో సెకండ్ బండి అయితే ఆ గ్లామర్, రెండు బళ్ళు అయితే పల్సరు వన్ ఫిఫ్టీ పట్టుకుని అయితే వెళ్తాం అనమాట. ఈ రోడ్డుకి ఇవే కాదు, ఇంకా మామూలు బళ్ళు అయితే ఎక్కలేవు. హోండా సైన్ అటువంటి బళ్ళు కూడా ఎక్కలేవు ఈ రోడ్డుకి చూడండి ఫ్రెండ్స్. అలా దాటి డౌన్ దిగుతున్నాం. డౌన్ దిగితే అయితే ఒక ఊరు కనబడుతుంది, అదే కుమార్ల ఊరు చూడండి. కొంత దూరం డౌన్ దిగిన తర్వాత అయితే ఒక ఊరు దగ్గర వచ్చాం చూడండి. అలానే ఇక్కడైతే పాజరు పడుతున్నారు. గిరిజన సాంప్రదాయ పండుగ సందర్భంగా అయితే ఇక్కడ ఉగాది పండుగ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఈ పెళ్లి సందర్భంగా అయితే మాకు తోచినంత డబ్బులు అయితే సాయం చేస్తాం చూడండి. ఇదిగో అమ్మ ఓ రెండు రూపాయలు బైకులు ఇరవైకా అక్క, టికెట్లు ఆటో కాదు కదా టికెట్లు ఉండడానికి, మేమే పెట్రోల్ కొట్టించుకొని మొత్తం. ఇదిగో చూడండి, ఇదిగో మూడు బళ్ళకి ఆరు రూపాయలు ఇస్తున్నాం చూడు, తీస్ తీసుకోండి అక్క, సరదాగా ఇస్తున్నాం అక్క. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పాజర్ గేట్ అయితే పట్టారు చూడండి. ఇక్కడైతే పట్టారు సరదాగా. ఈ ఇక్కడ నుంచి వచ్చిన డబ్బులు అయితే కాస్త పండగ సందర్భంగా అయితే ఏదో దేవునికి దేవుని పూజ కార్యక్రమం చేస్తారనమాట చూడండి. బాగుంటుంది చూడండి ఇదిగో. అలానే ఇక్కడ అయితే ఒక మంచి ఇల్లు కట్టారు చూడండి. దాదాపు ఇల్లు ఖర్చు నాకు తెలిసి అయితే ఒక ఐదు లక్షలు అయి ఉంటుంది చూడండి. ఇదిగో మా ప్రాంతాల్లో అయితే బాగా ఉన్న వాళ్ళు అయితే ఈ విధంగా మంచి మంచి ఇల్లులు కట్టుకుంటారు, లేని వాళ్ళు అయితే పెంకుటిల్లులు గుడిసెల్లో అయితే ఉండిపోతారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, పాజర్ సందర్భంగా అయితే మేము ఈ గేట్ దగ్గర అయితే ఆగాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మా వాళ్ళైతే తోచినంత డబ్బులు అయితే సాయం చేస్తారు అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మట్టి రోడ్డుకు మొత్తానికి అయితే వచ్చాం. చూడండి, ఇది ఘాటు ఎక్కాలి, చాలా కష్టంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా అయితే మనుషులు ఎక్కి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉందంటే ఈ బళ్ళు మళ్ళీ ఎక్కుతాయనేసి అంటారా. చూడండి ఎంత ఘాటి కష్టమో. ఇది అనంతగిరి మండలమైనా సరే మారుమూల గిరిజన గ్రామాల్లో అయితే ఇటువంటి రోడ్లు ఉంటాయి. ఇంకా కొన్ని ఏరియాలో అయితే రోడ్లు లేవు, అసలు నడిచే దారి కూడా మంచిది లేదు ఫ్రెండ్స్. కరెంటు సౌకర్యం కూడా లేదు. అలాంటి ఊరులు ఉన్నాయి. ఆ ఊర్లు కూడా మీకు ఈ వీడియోలో వీలైతే చూపించాలనుకుంటున్నాను. ఒకవేళ కుదిరితే చూపిస్తాను, లేకపోతే చూపించాలని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. చూడండి మా కష్టం ఎటువంటిదో చూడండి, తెలుసుకోండి. చూడండి ఇదిగో ఫ్రెండ్స్, పెద్ద ఈ వీడియో పెద్ద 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 సీఎం వాళ్ళ దాకా చేరాలనేసి నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. చూడండి ఈ రోడ్లంతా నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంకా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎలక్షన్లలో అయితే మాకు ఈ రోడ్డు ఈ విధంగా ఉండకూడదు, ఇంకా తార్ రోడ్డు వేయాలని అనుకుంటున్నాం. చూడండి, దయచేసి సీఎం సార్ ఈ వీడియో చూడాలి మీరు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టంగా ఉందో ఫ్రెండ్స్. ఇక్కడైతే బండి ఎక్కడం కష్టం అనేసి అంటే మేమైతే దిగాం. చూడండి, మా వాళ్ళు అయితే బళ్ళు తోలుతున్నారు, ఒక్కొక్కళ్ళు అయితే పైకి ఎక్కుతున్నారు. చూడండి, మనుషులు నడవడానికే కష్టం అంటే ఇక్కడ మళ్ళీ రోడ్డుకి బళ్ళు ఎక్కడ నడుస్తాయిలే, అందుకని మేమైతే దిగి నడుస్తున్నాం. ముందు జాగ్రత్త. చూడండి, మేమైతే కొంత దూరం వెళ్ళాలి. మేము వచ్చింది దాదాపు నూట రెండు నూట మూడు కిలోమీటర్ల దూరంలో అయితే వచ్చాం. చూడండి, మా వాళ్ళంతా నడు నడుస్తున్నారు కాలి నడక డోలి మూతలతో. ఈ వీళ్ళైతే హాస్పిటల్స్కి వెళ్తారు ఈ ఏరియాలో అయితే. మాకైతే కాస్త కోస్త ఏదో పంచాయతీ రోడ్ అయినా రావడం వల్ల కాస్త మాకు పర్లేదు. ఈ ఏరియా గిరిజన గ్రామాల్లో అయితే వాళ్ళు ప్రజలైతే చాలా కష్టం అనుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు అయితే ఇటువంటివి చూడండి. అలానే ఈ ఏరియా కొండలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత హైటు, ఎవరెస్ట్ శిఖరము అటువంటి కొండలు అనమాట. చూడండి ఇవి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ ఏరియా రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు తెలియపరచాలని, బయట సోషల్ మీడియాలో వైరల్ చేయాలని అనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, రోడ్ అయితే ఈ విధంగా ఉంది. మొన్నటి రెండు రోజుల వర్షాలకి అయితే ఈ రోడ్డు మొత్తం కొట్టుకొని పోయింది. చూడండి, మట్టి రోడ్డు. దయచేసి అధికారులు స్పందించి ఈ ఏరియా గిరిజన గ్రామాలకి రోడ్లు ఏర్పాటు చేయాలని, నిర్మించాలని మేమైతే కోరుచున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే ఇక్కడ బల్ల ఆపారు. ఇంత కష్టమో ఘాట్లు ఎక్కడానికి. ఇది మా గిరిజన గ్రామాల యొక్క గిరిజనులకి తెలుసు, కానీ ఇటువంటి కష్టాలు పెద్ద పెద్ద వాళ్ళకి ఏం తెలియదు, ఎందుకంటే ఈ లోకల్లో రారు కావున. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ప్రేక్షకులు అందరూ షేర్ చేస్తారని నా మనవి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ రోడ్డు అంటే రోడ్డు లా కూడా లేదు అనమాట. ఇది ఒక నడిచే దారి అనుకోవాలి. ప్రజెంట్ అయితే మేమైతే బళ్ళు పైకి ఎక్కున్న మనుషులు అయితే కిందకి దిగి అయితే ఈ విధంగా నడుస్తున్నాం. చూడండి, ఇంతమంది అయితే వచ్చి మేము పెళ్ళిళ్ళకి, పేరాట్లకి, ఫంక్షన్కి అనేసి వచ్చిన తర్వాత అయితే ఇటువంటి రోడ్డు ఉండడం వల్ల మాకైతే కష్టతరంగా ఉంది. బళ్ళు కూడా నడవలేకపోతున్నాయి. చూడండి చూడండి ఏరియాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళైతే చాలా కంట్రోలింగ్గా నడుపుతున్నారు బళ్ళు. ఇక్కడ కొద్దిగా స్లిప్ అయినా సరే కష్టమే. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ ఏరియాలో గిరిజనులు ఏ విధంగా జీవిస్తున్నారో కానీ నాకైతే చాలా కష్టతరంగా అనిపిస్తుంది ఈ ఏరియాలకి అయితే రావడం. బాబా బాబా బాబా, ఈ ఏరియా ఇంత ఒరే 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 చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా జారిపోతుంది చూడండి, చాలా కష్టం. చూడండి లైవ్లోనే చూస్తున్నారు కదా, బండి అసలు దించడం కూడా కష్టం అయిపోతుంది చూడండి friends. Road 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 ఇంకా తీయాలా చూడండి ఫ్రెండ్స్, ఎంత జాగ్రత్త తీసుకెళ్తే అంత మంచిది అనుకోవాలి, లేకపోతే కష్టమే. దూరం అయితే ఒక గిరిజన చిన్న గ్రామానికి అయితే వచ్చాం చూడండి ఫ్రెండ్స్. గిరిజన గ్రామాలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడల్లా రోడ్లు అయితే బాగాలేవు చూడండి. ఇది ఒక ఊరు, ఏదో ఊరు నాకు కూడా తెలియదు, మొత్తానికి ఫస్ట్ టైం వచ్చాను చూడండి. ఇదిగో ఇక్కడైతే గేట్ పట్టారనమాట చూడండి.
ఫోన్ రేర్తసినే ఫోన్ ఏర్తసినే
చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక్కడైతే ఉగాది పండగ సందర్భంగా అయితే గేటు పాజర్ పట్టారనమాట చూడండి. ఇదిగో మేమైతే గేట్ తీసుకుని అయితే మేము వెళ్తున్నాము చూడండి. చూడండి అక్కడ అటు నుంచి వస్తే ఇస్తాం, అటు నుంచి వస్తాయి ఫ్రెండ్స్. కొంత దూరం అయితే నడిచిన తర్వాత అయితే ఇక్కడ రోడ్డు నిర్మాణంలో ఉంది అనమాట, ఇంకా పూర్తి చేయలేదు. ఏదో అప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేది, అలానే ఈ రోడ్డు నిర్మాణం చేపట్టి వదిలేశారు. ఇంకా ఈ రోడ్డుకి ఇంకా పట్టింపు చేసేది ఎవరు లేదు, ఇంకా అలాగే ఉండిపోవడం తప్ప చూడండి. కొత్తగా మరి శాంక్షన్ అయితే కనుక ఈ రోడ్డు నిర్మాణం చేసుకుంటారో చేసుకోరో తెలియదు. మొత్తానికి ఈ ఏరియా గిరిజన గ్రామాల్లో రోడ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం జీడి తోటలు చూడండి. ఈ ఏరియాలో అయితే జీడి తోట బాగా ఎక్కువ ఉంటుంది అనమాట చూడండి. కేజీ అయితే తక్కువే, పదిహేను రూపాయలు కేజీ అనమాట చూడండి. మేమైతే ఒక ఊరు డౌన్ దిగుతున్నాం చూడండి.
ఏ మొరే
ఇదిగో ఇదిగో జీడి తోట వేయాలని కొండపోడు అయితే ఈ విధంగా నరికేసి మంట పెట్టి ఏరియాని మంచిగా శుభ్రం చేసుకుని అయితే జీడి తోట వేస్తారు చూడండి ఫ్రెండ్స్. మేమైతే మొత్తానికి పెళ్లి ఊర్ల దగ్గర అయితే వచ్చి బల్ల అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తాం చూడండి. ఇదిగో ఈ పెళ్లి ఊరు అయితే బోనూరు అనేసి అంటారు చూడండి. ఇదిగో పెళ్లి పందిరి ఇంటి అయితే అదేమో నాకు తెలిసి, ఇక్కడ మనుషులు ఉన్నారు, పందిరి చేసుకున్నారు. ఇప్పుడైతే మేము పెళ్ళింటికి వెళ్ళిపోతాం చూడండి. పెళ్ళింటి దగ్గరికి వెళ్ళి అయితే డ్రింకులు ఏమైనా తాగి మళ్ళీ మీకు మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఇప్పటిదాకా సెలవు. మా గిరిజన ప్రాంతాల్లో అయితే పెళ్ళి పెళ్ళింటిలు ఇటువంటివి అనమాట చూడండి. ఇదిగో పెళ్ళిళ్ళు ఈ విధంగా ఉంటాయి. సిటీ ఏరియాలో అయితే మంచి మంచి కళ్యాణ మండపాల్లో అయితే పెళ్ళిళ్ళు చేస్తారు. మా ఏరియా గిరిజన ప్రాంతాల్లో అయితే స్తోమత ఉన్న వాళ్ళు ఏదో మంచి ఇల్లు కట్టుకుంటారు. మరి మామూలు అలాగే మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఇటువంటి ఇల్లులు ఉంటాయి చూడండి. ఇదిగో చుట్టాలు వచ్చిన వాళ్ళందరికీ అలాగే రాసుకుంటారు ఇక్కడ. మా గిరిజన గ్రామాల విలేజెస్ అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి. ఈ విధంగా చూస్తే అటు కూడా చిన్న చిన్న పాకలు ఉన్నాయి, చిన్న చిన్న ఊర్లే. ఇక్కడైతే తాతలు ఉంటారన్నమాట చూడండి, మేకలు కడతారు ఇక్కడ చూడండి. ఏరియా లొకేషన్ అంతా చాలా సూపర్, సో నైస్. ఏ ఏరియాలో అయితే మనకు ఏ బల్లు సౌండ్ ఉండదు, ఏ పొల్యూషన్ గాడిద గుడ్డ ఏమి ఉండదు, అంత బాగానే ఉంటుంది చూడండి, అంత బాగుంటుంది చూడండి. ఇదిగో ఇదైతే చిన్న ఒక ఊరు మీకు చూపిస్తాను, ఇదే బోనూరు అనమాట. ఈ ఊరికి రావడానికి అయితే మేము దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు ట్రావెలింగ్ చేస్తాం చూడండి. ఈ ఊరు చుట్టుప్రక్కల అయితే పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి చూడండి.
ఈ ఊర్లో కూడా మరి సిగ్నల్ టవర్ వేయడం వల్ల సిగ్నల్ అందుబాటులో ఉంటుంది. ఒకప్పుడు అయితే సిగ్నల్ ఉండేది ఏం కాదు. ఎంత బాగుంది చూడండి. ఇదిగో ముందు ముందుకు మేము భోజనం చేసే భోజనాల ఏర్పాట్లు వీడియో కూడా మీకు త్వరలో చూపిస్తాను. ఇంత అయితే మేకలు కట్టున్నారు చిన్న పాక చేసుకొని. అలాగే మేము ఈ ఊరు మొత్తం మిమ్మల్ని చూపించాలనుకుంటున్నాం చూడండి. మొత్తానికైతే ఊరు చేరుకున్నాం. వాళ్ళు తాగడానికైతే ఇటువంటి టేపు కొలాయి ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో కొలాయి కూడా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. బాగానే వస్తుంది ఫ్రెండ్స్. వేసవికాలం కదా, తక్కువ వర్షాలు ఈ మధ్య పడట్లేదు కదా, వాటర్ ఏం లేదు. ఇక్కడైతే వంటలు చేసుకుంటారు. పొయ్యి అంటే ఈ విధంగా ఉంటుంది చూడండి. అలానే ఈరోజు పెళ్లి సందర్భంగా అయితే ఇక్కడ వంటలు ఏర్పాటు చేస్తారు చూడండి. అలాగా ఇక ఊరు చిన్న గిరిజన గ్రామం ఇదే బోనూరు. ఈ గిరిజన ప్రాంతాల్లో అయితే కొత్తగా వింతగా చూస్తుంటారు చూడండి. ఇటువంటి ఇల్లులు ఉంటాయి మా గిరిజన ప్రాంతాల్లో. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బోనూరు అనే విలేజ్లో అయితే ఈరోజు మ్యారేజ్ జరగడం వల్ల అయితే అందరూ మా గిరిజన ప్రాంతాల్లో, మా గిరిజన గ్రామాల్లో అయితే ఈ విధంగా భోజనాలు అందరూ చేస్తారు చూడండి. అలాగే ఇక్కడైతే యూత్ అందరు భోజనాలు చేస్తారు చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే భోజనాలు చేస్తారు చూడండి. అలానే మా ఫ్రెండ్స్ వాళ్ళ అందరూ ఇక్కడైతే రాయిల దగ్గర అయితే కూర్చొని భోజనాలు చేస్తారు చూడండి. బిర్యానీ అయితే చికెన్ కూడా బాగానే వేస్తారు అనమాట చూడండి, చికెన్ ముక్కలు. అలా అయితే లేడీస్ చుట్టాలు అందరూ అయితే కలిసిమెట్టుగా అయితే ఈ బోనర్ అనే విలేజ్లో అయితే చుట్టాలు వచ్చారు చూడండి. భోజనాలు అయితే అక్కడైతే ఇస్తున్నారు. భోజనాలు కూడా ఏ విధంగా ఇస్తున్నారని మీకు వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చిన్న పాక అనమాట. భోజనాలు కానీ అరటిగెలలు ఏమైనా అవన్నీ పెట్టుకోవడానికి చూడండి. ఇక్కడైతే భోజనాలు ఇస్తున్నారు. భోజనాలు ఇచ్చిన తర్వాత మీకు అన్నీ ఏ ఏ విధంగా ఏంటి బాగా ఏర్పాటు చేశారు లేదా అవన్నీ చూపిస్తాను చూడండి. ఇదిగో చిన్న పాక. ఇదిగో మా గిరిజన ప్రాంతాల్లో అయితే పెళ్ళి జరిగిన తర్వాత అయితే పెళ్ళి అంటే చుట్టాలు వచ్చిన వాళ్ళందరినీ దిగబెట్టాలంటే ఈ విధంగా అయితే చేసి దిగబెడతారు అనమాట చూడండి. మేమైతే మాకు తోచిందంత ఏదో సాయం చేయాలని ఒక వంద అయితే రెండు వందలు అక్కడ రాయించామన్నమాట చూడండి. అలాగైతే ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులు అయితే ఆ పిన్ని అయితే అవుతుంది పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అయితే బాబాయ్ అయితే అవుతారు. ప్రజెంట్ అయితే మీకు తర్వాత మళ్ళీ చూపిస్తాను. ప్రజెంట్ వాళ్ళకి నేను వాళ్ళతో పాటు ఫోటో దిగుతాను.